హలో అండి, అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను అనమాట. యాక్చువల్గా మనకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి పండుగ కానుకగా ఆడబిడ్డ నిధి పథకాన్ని మహిళలందరికీ కూడా అందచేయాలంటూ ఆల్రెడీ చెప్పారనమాట. అయితే దీనికి సంబంధించిన విధి విధానాలు అనేటువంటి వాటిని ఈ నెలలో కంప్లీట్ చేయాలి కాబట్టి మనకు ఈ యొక్క తనిఖీలు కావచ్చు, అలాగే వెరిఫికేషన్స్, దరఖాస్తుల ఎంపిక ప్రక్రియ ఇవన్నీ కూడా ఈ నెలలో మొదలు పెడతారనమాట. సో అది ఎప్పటి నుంచి అయితే మొదలుపెట్టే అవకాశం అయితే ఉండొచ్చు. మీ దగ్గర ఏమేమి జెరాక్స్లు అనేటువంటివి అయితే ఖచ్చితంగా ఉండాలి ఈ యొక్క పథకానికి సంబంధించి. అలాగే చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి ఎవరెవరు ఎలిజిబుల్ అయితే అవుతారు, ఎవరెవరికి 1500 రూపాయలు అయితే వర్తిస్తుంది, దానితో పాటుగా ముఖ్యంగా ఏ బ్యాంక్ అకౌంట్లోకి ఈ 1500 రూపాయలు అయితే జమ అవుతుంది, ఆ డీటెయిల్స్ గురించి వన్ బై వన్ అయితే మీకు అంతా కూడా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియోని యూట్యూబ్ అనేటువంటిది రికమెండ్ అయితే చేస్తుంది. అందుకొరకు లైక్ చేయమంటున్నాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక వివరాల్లోకి వచ్చే ముందుగా మనకు ఒక చిన్న ప్రమోషన్ అయితే ఒకటి రావడం జరిగిందండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇప్పటి వరకు మీరు చాలా దగ్గరలో జ్యోతిష్యం చేపించుకొని నిరాశ చెంది ఉంటారు. సో ప్రతి ఒక్కరు కూడా గురూజీ గారికి కాల్ చేసి మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురూజీ గారితో చెప్పుకోండి. 100% పరిష్కారం అయితే చెప్తారనమాట గురూజీ గారు. ఓకేనా? ఫోన్ ద్వారానే మీకు జ్యోతిషం అనేటువంటిది అయితే చెప్తారు. ప్రేమ పెళ్లి సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, కోర్టు సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, ఈ విధంగా మీకు చాలా సమస్యలు కూడా ఉండొచ్చు. కొత్త సంవత్సరం కూడా రాబోతుంది. ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి 9959689317 నంబర్కి కాల్ చేసి మీ సమస్యలు ఏమున్నా సరే వెంటనే పరిష్కరించుకోండి. మీ జాతకం ఎట్లుందో కూడా తెలుసుకోండి. కొత్త సంవత్సరం కూడా రాబోతుంది. ఇక వివరాల్లో గనక వచ్చినట్లయితే మనకు రాష్ట్రంలో 18 ఏళ్ళు నిండినటువంటి మహిళల కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి పథకాన్ని మేనిఫెస్టోలో అయితే తీసుకొచ్చారనమాట. ఈ పథకానికి సంబంధించి యాక్చువల్గా ఈ యొక్క డిసెంబర్ నెలలో మనకు విధి విధానాలు మొదలు పెడతామని ఆల్రెడీ చెప్పున్నారు. సంక్రాంతి పండుగ కానుకగా ఈ 1500 రూపాయలు మహిళలకు అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా ఇచ్చే విధంగా అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. అయితే మనకు ఈ సంక్రాంతి పండుగ కానుకగా ఈ 1500 రూపాయలు అర్హులైనటువంటి వాళ్ళకి అందించాలి అంటే ఈ నెలలో ఈ పథకానికి సంబంధించి ఎంపిక ప్రక్రియ, వెరిఫికేషన్స్, దరఖాస్తు ప్రక్రియ అంతా కూడా మొదలు పెట్టాలి. ఈ నెల 15వ తారీఖు పైనుంచి మనకు మొట్టమొదటిగా ఈ పథకానికి సంబంధించి వెరిఫికేషన్స్ అనేటువంటిది అయితే చేస్తారనమాట. ఓకేనా? సో మీరు వెరిఫికేషన్స్ చేసేటప్పుడు అధికారులు మీ దగ్గరకు వచ్చి ఏమేమి పత్రాలు అడుగుతారు అంటే, ఇప్పుడు ఆల్రెడీ మనకు పెన్షన్లకు సంబంధించి ట్రయల్ అయితే వేస్తున్నారు. ఈ యొక్క వెరిఫికేషన్స్ అనేటువంటి దానికి సంబంధించి తనిఖీలు చేస్తూ ఉన్నారు. సో ఇది వర్కౌట్ అయినట్లయితే మనకు దాని తర్వాత అన్నిటికీ వెరిఫికేషన్స్ అనేటువంటిది అయితే ప్రారంభించేస్తారనమాట, రిలీజ్ చేయాల్సిన అన్ని పథకాలకు సంబంధించి. ఇక దానిలో భాగంగా చూసుకుంటే ఆడబిడ్డ నిధి పథకం కూడా ఒకటైతే ఉంది.
అధికారులు మీ దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా క్యాష్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ కూడా అడుగుతారు ఖచ్చితంగా. ఇవన్నీ కూడా ఒరిజినల్స్ అయితే పెట్టుకోండి, ఒరిజినల్స్ అడుగుతారు వాళ్ళు వెరిఫికేషన్స్కి వచ్చినప్పుడు. దాని తర్వాత ప్రాపర్గా మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్, మీరు ఏవైతే బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వాలనుకుంటున్నారో ఆ బ్యాంక్ డీటెయిల్స్ కూడా మెయింటైన్ చేసుకోండి. దీన్ని లాస్ట్లో అయితే చెప్తాను. అట్లయితే మనకు ఈ పథకానికి ఎవరెవరు అర్హులైతే అవుతారు చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా 18 ఏళ్ళు నిండి ఉండాలి. 18 ఏళ్ళు నిండి ఉంటే సరిపోదండి. 18 ఏళ్ళు నిండి ఉండితో దానితో పాటుగా పెళ్ళి అయితే అయి ఉండాలి ఖచ్చితంగా. పెళ్ళినటువంటి వాళ్ళకే ఇస్తారనమాట. అలాగే ప్రభుత్వ ఉద్యోగి అయితే అయి ఉండకూడదు. గవర్నమెంట్ నుంచి పెన్షన్ పొందుతూ ఉండకూడదు. చాలామంది పొందుతూ ఉంటారు కదా ఈ యొక్క సింగిల్ ఉమెన్ పెన్షన్స్. అలాగే సింగిల్ ఉమెన్ పెన్షన్తో పాటు ఈ యొక్క హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ కూడా పొందుతూ ఉంటారు మహిళల్లో చాలామంది కూడా. ట్రాన్స్జెండర్ పెన్షన్స్ కావచ్చు. సో ఈ విధంగా పొందుతున్నటువంటి వాళ్ళకు ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అనేటువంటిది అయితే రాదు. అలాగే గవర్నమెంట్కి ఆదాయ పన్ను పే చేస్తున్నా రాదు. కరెంటు వినియోగం వచ్చి మనకు 300 యూనిట్ల కంటే ఎక్కువ వినియోగిస్తూ ఉంటే రాదు. ఆల్రెడీ మనకు ఈ యొక్క పెన్షన్ తనిఖీల్లో సగటు సరాసరి 12 నెలలకు ఈ కరెంటు బిల్ అయితే టాలీ చేస్తున్నారనమాట. ఓకేనా? అదేవిధంగా మనకు దీనికి కూడా టాలీ చేసే అవకాశం అయితే ఉండొచ్చు, అందుకొరకు చెప్తూ ఉన్నాను. దాని తర్వాత చూసుకున్నట్లయితే మీరు ముఖ్యంగా ఏపీ రాష్ట్రంలో నివాసితులై ఉన్నారా లేదా, మీకు ఆదాయం సంవత్సరానికి గ్రామీణ ప్రాంతాల్లో వచ్చి 10,000కు మించి ఉండకూడదు, పట్టణ ప్రాంతాల్లో వచ్చి 12,000కు మించి అయితే ఉండకూడదు. ఓకేనా? సో మీ ఇంట్లో ఎవరున్నా గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా కూడా మీకు రాదండి. ఓకేనా? దాని తర్వాత గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్ పొందుతున్నా కూడా రాదు, రిటైర్మెంట్ పెన్షన్స్ పొందుతున్నా కూడా రాదు. ఈ విధంగా చాలా రకాల మార్గదర్శకాలు అనేటువంటివి అయితే ఉన్నాయి. దీంట్లో ఏమన్నా మార్పులు తీసుకొచ్చిన ముందు ముందు రోజుల్లో చెప్తాను. దీని తర్వాత చూసుకుంటే 18 ఏళ్ళు ఉన్నటువంటి వాళ్ళు చాలామంది కూడా విద్యార్థులు ఉంటారండి. ఆ విద్యార్థులకు సంబంధించి ఆల్రెడీ ఫీజు రీయింబర్స్మెంట్ కింద గవర్నమెంట్ అందజేస్తుంది. అందుకొరకు వీళ్ళకి కూడా వచ్చే అవకాశం అయితే ఉండొచ్చు. ఈవెన్ మనకు వచ్చే అవకాశం అయితే ఉండదు వీళ్ళకి విద్యార్థులకు. ఈవెన్ మనకు మ్యారేజ్ అయినటువంటి వాళ్ళకు కూడా రాదు, ఒకవేళ మ్యారేజ్ అయ్యి చదువుకుంటున్న వాళ్ళకి, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి డబ్బులు పొందుతూ ఉంటారు. అయితే ఈ యొక్క 1500 రూపాయలు మీకు డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్స్కి జమ చేస్తారా, లేదంటే ప్రతి నెల కూడా ఇంటికి తెచ్చిస్తారా అనే దాని మీద ఇంకా డీటెయిల్స్ అయితే మార్గదర్శకాలు విడుదల చేయలేదు. ముందు ముందు రోజుల్లో విడుదల చేసినట్లయితే మన ఛానల్ నుంచి చెప్తాను. ఒకవేళ మేబీ బ్యాంకు విడుదల చేసినట్లయితే మీ బ్యాంక్ డీటెయిల్స్ ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. ఈ యొక్క ఈకేవైసీ అప్డేట్ చేసుకోండి. మీ మొబైల్ నెంబర్ కూడా లింక్లో ఉంటే మీకే మంచిది. సో పర్టికులర్గా బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో అయితే ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా ప్రాపర్గా చెక్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ఇవన్నీ కూడా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా కూడా ఇంటిమేట్ చేస్తూ ఉంటాను మీకు అంతా కూడా ప్రతిరోజు. లింక్ నేను డిస్క్రిప్షన్లో అయితే పెట్టేసిన, ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అయిపోండి.